ఏపీ టుడే న్యూస్ నర్సీపట్నం మున్సిపాలిటీ ఇరవై ఏడో వార్డు ఇన్ఛార్జి వరలక్ష్మి ఆధ్వర్యంలో గడప కడపకు ప్రచారం చేస్తున్న ఎమ్మెల్యే పెట్ల ఉమ్మశంకర్ గణేష్ మాట్లాడుతూ నర్సీపట్నం ప్రజలరా గమనించండి ఈ నర రూప రాక్షసులు అయ్యన్న పాత్రుడు మరుగుజ్జు పాత్రులను నమ్మకండి పొరపాటున నమ్మితే నర్సీపట్నాన్ని సర్వనాశనం చేసేస్తారు ఈరోజు నర్సిపట్నం మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై వార్డులో మరి ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్దలు సన్యాసి బాత్రి గారు అలాగే మున్సిపల్ చైర్మన్లు వైస్ చైర్మన్లు మున్సిపల్ కౌన్సిలర్స్ పార్టీ ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున ఈ వార్డుకి సంబంధించిన పెద్దలందరూ కూడా మరి పాల్గొన్నారు మరి ముఖ్యంగా చూస్తున్నాం ఉదయం నుంచి కూడా మరి కార్యక్రమం చేస్తున్నాం ప్రతి ఇంటి కూడా వెళ్తున్నాం ప్రతి ఇంటి దగ్గర ఇంటి దగ్గర కూడా అందరూ కూడా మహిళలందరూ కూడా బయటకు వచ్చి హాతలు ఇస్తున్నారు అనేది దానికి కారణం ఏంటంటే మరి జగనన్న మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా కార్యక్రమం చేశారు దానికి తెలిసి కనుకనే ఈ రోజు పెద్ద ఎత్తున అందరికీ కూడా మరి ఆశీర్వాదాలు అందిస్తున్నారు మరి చాలా సంతోషంగా ఉంది ఈ మున్సిపాలిటీలోనే మరి మొన్నటి నుంచి కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరాదం పడుతున్నందుకు నిజంగా మీ ద్వారా వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అయితే చూస్తే ఒక విషయం చెప్పాలి మీ అందరూ కూడా మన ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెండు ప్రోగ్రాంలు పెట్టారు ఒకటి మహిళా మేలుకొన ఒకటి మహిళల గురించి రెండోదేమో యువశక్తి అనేది రెండు ప్రోగ్రాలు పెట్టారు ఒక్కసారి ఆ రెండు ప్రోగ్రాం గురించి మీతో మాట్లాడాలి మరి మహిళా మేలుకో కార్యక్రమం సుమారుగా పెద్ద ఎత్తున ఒక వెయ్యి మందితో అక్కడ బలికట్ట మీటింగ్ చాలా పెద్ద ఎత్తున వెయ్యి మందితో పెట్టారు అయితే ఒక్కటి అసలు మహిళా మేలుకో అంటే అసలు మహిళలకు మీరు ఏం చేశారని అడుగుతున్నాను ఇప్పుడున్న అవినీతి ఒకటే అడుగుతున్నాను ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరేం మాటిచ్చారు డాక్క్రా మహిళ తాలూకా రుణాలన్నీ కూడా బేషరతగా మాఫీ చేస్తున్నారంటే పాపం డాక్రా అక్క చిల్పులందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించారు తీర అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఇక్కడ అవినీతి అయిన పద్ధతి మంత్రి అయిన తర్వాత మీరు ఎంతమందికి డోకరా రుణాలు బేషరత మాఫీ చేశారు బేషరతగా మాఫీ చేస్తారని చెప్పి మీరు లక్ష రూపాయలని ఒకసారి అన్నారు తర్వాత పదివేలని ఒకసారి అన్నారు మూడు వేలు మూడు వేలు నాలుగు వేలని చెప్పి మహిళలకు ఇచ్చిన మాట తప్పారు మీరు మీరా మహిళ మేలుకొనే కార్యక్రమం చేయడం సిగ్గుగా ఉందని చెప్పి తెలుపారు అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తున్నారు ఈ నర్సుపట్ల నియోజనంలో ఎంత మందికి ఇచ్చారో ఈ అవినీతి అయ్యన పదవి చెప్పాలని చెప్పి సందర్భం తెలుపుతారు అలాగే పుడితే ముప్పై వేల రూపాయలు అన్నారు మరి ఎంత మందికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మంత్రిగా ఉన్నప్పుడు ఎంత మంది మహిళలకి ముప్పై వేల రూపాయలు ఇచ్చామని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది అందుకనే ఈ విధంగా మరి మహిళలందరం కూడా మరి మోసం చేశారు కనుకనే మహిళలందరూ కూడా మేల్కొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మిమ్మల్ని అందరినీ తొక్కేర సాగితే మీ ద్వారా మరి ఇక్కడ అవినీతి అయినప్పటికి చంద్రబాబు కూడా తెలియడం జరుగుతుంది ఇంకోటి యువశక్తి అన్నారు నిర్ణయం చూసాం నిన్న యువశక్తి ఏదో కార్యక్రమం పెట్టి అది కూడా చాలా భారీ ఎత్తున వెయ్యి మందితో మరి పెద్ద ప్రోగ్రామ్ చేశారు నిన్న అందరు కూడా అయితే యువకుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదంటున్నాను ఎందుకంటే ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఏ గోడ కూడా కాలేదు ప్రతి గోడ గోడ బాబు జాబ్ కావాలంటే బాబు రావాలి జాబ్ కావాలి అసలు ఉదయం చూస్తే ఏ కూడా కాలేదు పాపం చాలా మంది నిరుద్యోగులు అనుకున్నారంటే నిజంగా మాకు జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పి పాపం అందరూ కూడా ఓట్లేసి కల్పిస్తే మరి ఈ రోజు ఎక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత మంది ఉద్యోగులు ఇచ్చారని కొత్తనే ఎందుకు ఒకరికన్నా ఇచ్చారని అడుగుతాను ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగి ఇస్తా ఎంత మందికి ఇచ్చారు అంటే ఈ విధంగా నిరుద్యోగులని మరి మోసం చేసిన సంగతి మరి ఈ విధంగా ఈ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కూడా నువ్వు చేసిన తర్వాత ఎంత మందికి నిరుద్యోగులు ఆదుకుందాం నిరుద్యోగులు మోసం చేసిన సంగతి అందరు తెలుసు అందుకనే రెండు వేల పంతొమ్మిది మీకు బుద్ధి చెప్పిన సంగతి మీ అందరు కూడా తెలిపడం జరుగుతుంది ఇక చూస్తే మీ అందరికి చూడతుంది ఈ మధ్య చూస్తాం మరి అయ్యి పెద్ద కూడా మరుగుజ్జు పాత్రుడు చాలా ఎక్కువగా మాట్లాడతాడు ఒకటే మొన్న కూడా చెప్పే మీ అందరు కూడా బాబు మీ అందరూ కూడా ఈ మరుగుజ్జు అయ్యన పద్ధతి స్పీచ్ లకి మరి అట్రాక్ట్ అయిపోయాం బాబు పెద్ద వీరుడు సూర్యుడు చెప్పాడు వెనకాల తిరిగితే మాత్రం మీ అందరు కూడా మోసపోతారు ఎందుకంటే మొన్న చూసాం అక్కడ నాతవరం మండలంలో ఒక పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే అక్కడ మొన్న కూడా చెప్పడం జరిగింది ఒక స్క్వాడ్ ఎన్నికల స్క్వాడ్ వెళ్తే అక్కడ ఉన్న నాయకుల్ని కార్యకర్తలు వదిలి పారిపోయి అక్కడ మన మరి అక్కడ కారికే పరిస్థితి అంటే ఇలాంటివన్నీ నమ్ముకుంటే ఈ మరుగుజ్ నమ్ముకుంటే మీ అందరూ కూడా ఇబ్బంది పడతారు ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారంలోకి జగనంద వస్తారు ముఖ్యమంత్రిగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజలు అధిష్టంగా ఉంటాం ఈ ఎలాగా మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ మరుగుజోడు మళ్ళీ ఇక్కడ మన అమలాపురం అలిపొడో లేకపోతే మరి విశాఖపట్నం ఎక్కడ పోయే పరిస్థితి ఆయన అమ్ముకుంటే మాత్రం మీ అందరూ కూడా నిజంగా నట్టాడి ఉంచేస్తాడు ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా అధికారంలోకి వస్తాం ఆయన చూసి మీరు వెరవీకపోతే మాత్రం మనందరం కూడా కలిసి ఉండే పరిస్థితి అందుకనే ఇక్కడ ఉన్న ముఖ్యంగా నర్సీపట్న మున్సిపాలిటీ ప్రజలందరినీ కోరుతాను ఈ మొరుగుజ్జుడు నమ్ముకోవద్దని చెప్పి సందర్భంగా తెలియపడతాను ఇంకోటి ఏదైతే ఈ రోజు ఐదు పాత్ర మాట్లాడతాడు అరవై ఏడు సంవత్సరాలు వస్తాయి ఇదే చివరి అవకాశం మళ్ళీ మొన్న కూడా చెప్పాను రెండు వేల పద్నాలుగులో ఇదే అన్నాడు మరి నిజంగా అవకాశం ఇచ్చారు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అన్నారు ప్రజలందరూ కూడా ఇది రెండు వేల పద్నాలుగులో చివరి అవకాశం ఉన్నాడు మళ్ళీ చేస్తాడు అని చెప్పి తిరస్కరించారు మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇది అంటాడు ఒటే మీతో అడుగుతున్నాను ఈ అవినీతి అయ్యిన పాత్రడు అరవై ఏడు సంవత్సరాలు వస్తే నాకు ఎందుకు అంటాడు కదా మరి నీ పదవి వచ్చిన పొరపాటు నువ్వు గెలిస్తే ఏం చేస్తాను నువ్వు ఏం చేస్తా ఉంటే పొరపాటు నువ్వు గెలిస్తే నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడు అభి చెప్తావు ఆ మరుగుజ్జోడు నర రూప రాక్షేసరిగా పాలన ఉంటుంది అందుకని ఇక్కడ మున్సిపాలిటీ ప్రజలు కనుక ప్రజలందరూ కూడా ముఖ్యంగా నర్సిపట్నం ఉన్న మేధావులు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి వ్యాపారస్తులు కానీ అందరూ కూడా అన్ని వర్గాల వరకు కూడా టీచర్స్ కానీ లాయర్లు కానీ డాక్టర్లు అందరూ ఆలోచించండి ఐందపాడు పెద్ద కొడుకు నర రూపు రాక్షసుడు ఆడి తాలూకు బిహేవియర్ చూడండి రేపు పొరపాటుని అయ్యపాతడి గెలిస్తే ఐదు పాత్ర పనిచేయడు వాళ్ళ మరుగు చూడే మరి నరూపు రాక్షసులు పాలిస్తారు కనుక దయచేసి మీ అందరు కూడా ఆలోచించేసి రేపు రాబోయే రోజుల్లో మరి జగన్ అన్న ముఖ్యమంత్రి అవడం ఖాయం ఇక్కడ నర్సపట్న నిజంలో మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వదలతో ముప్పై వేల పైగా మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరస్ అని చెప్పి మీద తెలియకొస్తుందా